వీరశైవ లింగాయత్ సమాజం సంగారెడ్డి పట్టణ కమిటీ ఏకగ్రీవ ఎన్నిక. ఆదివారం సంగారెడ్డిలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయంలో జిల్లా అధ్యక్షులు ఇప్పపల్లి నరసింహులు వారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో సంగారెడ్డి పట్టణ అధ్యక్షులుగా ఆత్మకూరు వినోద్ కుమార్, ప్రధాన కార్యదర్శిగా అస్కుల సతీష్, ఉపాధ్యక్షులుగా మాటూరి సంతోష్, పోలీస్ శేఖర్ వాళ్ళని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కొంక రాజేశ్వర్, కోశాధికారి పోలీసు సంతోష్ కుమార్, కోశాధికారి పోలీసు సంతోష్ కుమార్, ఉపాధ్యక్షులు చల్మెడ బసవరాజ్, జిల్లా యువజన అధ్యక్ష కార్యదర్శులు బుగ్గనగారి మల్లికార్జున్, నవీన్ రామోజీ, ఉపాధ్యక్షులు ప్రభు గారి నాగరాజు, కార్యవర్గ సభ్యులు ఇందూరి గురప్ప, సంగారెడ్డి నియోజకవర్గ అధ్యక్షులు ఏఆర్ సిద్ధప్ప, ప్రధాన కార్యదర్శి పట్లోళ్ల శివకుమార్, సదాశివపేట మండల అధ్యక్షులు పట్లోళ్ల నాగేశ్వర్, జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు పట్లోళ్ల అరుణ, ఉపాధ్యక్షులు నాయకోటి విజయరాణి, జొన్నాల వసంత, P Jyothi, A Madhavi, K Veeramani. Sangareddy జిల్లా సమాజం మాజీ జిల్లా అధ్యక్షులు ప్రసాది మధుశేఖర్, సమాజం సీనియర్ నాయకులు వెన్న చక్రేశ్వర్, మరెల్లి అడివప్ప, ఎన్ చంద్రశేఖర్, కరణం మల్లికార్జునప్ప, B Amarnath, Panyala Shivakumar, go Veeranna, Maduri Manohar, P Sangameshwar, Basappa teacher, P D Sandeep, S Gurunath, P Veeramallesh, Gaddi Santosh Kumar, Atmakur Vikas, M Raju, A Srinivas, D Nagaraju, Chand Basappa, Nageswararao, Sasi, Naveen, M Narasimhulu, B P Srinivas, Nayakoti Ravi, P Jagan తదితరులు పాల్గొన్నారు. నూతనంగా ఎన్నుకోబడిన అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులకు దేవాలయ కమిటీ, జిల్లా సమాజం, తాలూకా సమాజం, సదాశివపేట మండల సమాజం అధ్యక్షురాలు, సమాజ సభ్యులు వారి నూతన
నా పేరు అస్కుల సతీష్ కుమార్. నేను టౌన్ బాడీలో జనరల్ సెక్రటరీగా నియమించిన డిస్టిక్ కానీ, సంగారెడ్డి కాన్స్టిట్యున్సీకి కానీ మరియు దేవాలయ కమిటీ అందరికీ నేను ఆ, నా మనస్ఫూర్తిగా నాకు ఇచ్చిన కార్యాచరణ నిర్ నిర్వహిస్తా అని చెప్పి తెలియజేస్తున్నాను.
పురుషేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతే. సమాజ సేవ దినదినాభివృద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. దీర్ఘమా.
ఈరోజు వీరభద్ర భద్రకాళి సమేత వీరభద్ర స్వామి ఆలయం సంగారెడ్డిలో జరిగిన వీరశైవ లింగాయత సమాజం సంగారెడ్డి పట్టణ కమిటీ కొత్తగా అధ్యక్షులైన మన ఆత్మకూర్ వినోద్ గారికి, ఉపాధ్యక్షులైన మాటూరి సంతోష్ గారికి, పోలీస్ శేఖర్ గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి అస్కుల సతీష్ గారికి సంగారెడ్డి జిల్లా తరపున శుభాకాంక్షలు తెలియడం జరుగుతుంది. ఇక్కడ విషయ ఇక్కడ ఉద్దేశం ఏమిటంటే, ఈ యొక్క జిల్లాల వారీగా జిల్లాలో మనకు ఐదు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఐదు కాన్స్టిట్యున్సీలు అందోల్, సంగారెడ్డి, నారాయణఖేడ్, పటాన్చెరు, జహీరాబాద్. మేమేమనుకుంటున్నామంటే ఈ యొక్క కాన్స్టిట్యున్సీ వైజ్గా అందరికీ ప్రెసిడెంట్, మండ తాలూకా కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ చేస్తున్నాం. కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్, మండల ప్రెసిడెంట్, మండలం నుంచి ఆ యొక్క విలేజ్కు వెళ్తున్నాం, విలేజ్ ప్రెసిడెంట్స్. కాబట్టి ఇప్పటి వరకు ఏంటంటే ఇక్కడ ఈ యొక్క వీరభద్ర స్వామి ఆశీస్సులో ఇడికెలా స్టార్ట్ అయింది. ఇక్కడనే నిన్న కూడా ఇక్కడ జరిగింది. ఫస్ట్ ఏంటంటే తాలూకా సంగారెడ్డి నియోజకవర్గ ప్రెసిడెంట్ నిన్న ఎదుకు ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా మన సిద్ధన సిద్ధన్న గారు, ప్రధాన కార్యదర్శిగా పట్ల శివకుమార్ గారు. ఈ రోజు మాత్రం ఇది ఆల్రెడీ ఇప్పుడు చెప్పినాను కాబట్టి ఆల్రెడీ పటాన్చెరు పదిహేనవ తారీఖు ఉంది, జహీరాబాద్ కూడా జరిగింది, పోస్ట్పోన్ అయింది, మళ్ళీ ఈ రెండు మూడు రోజులు ఉంటుంది. ఈ యొక్క సమావేశాలు ఇవన్నీ ఇంకా రెండింటిని పెండింగ్ నిర్వహించి ఇవన్నీ కంప్లీట్ చేసుకొని ఈ తాలూకా మండల కంప్లీట్ చేసుకొని మేము ఏం చేస్తున్నామంటే వీరశైవ లింగాయత సమాజం ఆధ్వర్యం లోపల సార్వజనిక మహాపాదయాత్ర, సార్వజనిక కార్తీక వన భోజనాలు ఆదివారం తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ బసవేశ్వర మందిర్ నుండి ఒక పాదయాత్ర స్టార్ట్ అవుతుంది ఎనిమిది గంటలకు. అక్కడ నుండి కోటిలింగేశ్వర క్షేత్రము, జంగమయ్య గుట్ట, తంగడపల్లి వరకు పదకొండు గంటలకు అక్కడ చేరుకుంటాము. అక్కడ ఆల్రెడీ అభిషేకము, ప్రసాదాలు ఉంటాయి. తర్వాత ఏంటంటే ఓన్ not only Veerashaiva Lingayat, ఏదైతే హిందూ ధర్మం ఎవరైతే టోటల్ హిందూస్ అనుకోండి, హిందూ ధర్మ ప్రకారంగా అన్ని కమ్యూనిటీలు అన్ని అన్ని కమ్యూనిటీలు కలుపుకొని ఒక ఐదు వేల మందితోటి మహాపాదయాత్ర నిర్వహణ నిర్వహణ చేయడానికి సంగారెడ్డి జిల్లా నిర్వహించి సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ కమిటీ నిర్ణయించుకున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి పేరు పేరున కూడా, అంటే ముందే చెప్తున్నాను, పేరు పేరున కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని రావాలని అందరికీ కూడా తెలియజేస్తున్నాను. రెండోది ఏంటంటే మా వీరశైవ లింగాయత్లో ఇప్పటి వరకు మన యొక్క జనాభా ఏందని తెలియదు. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క కొత్త బాడీతోటి ఆల్రెడీ ప్రతి గ్రామం నుండి వాళ్ళు ఎవరు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు అనే ఒక దాదాపు ఒక వన్ మంత్లో అదొక రిటైర్డ్ ఎంఆర్ఓస్ యొక్క అధికారులు ఉన్నారు. వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఒక శ్రీకారం చుట్టేసేసి ఆ యొక్క జనాభా ఎంత ఉంది వీరశైవ లింగాయత్లది అది కూడా మేము క్లియర్ చేస్తాము. ఇది మేము ఇంకా రెండవది ఏంటంటే ఈ యొక్క సార్వజనిక వనభోజనాల రోజు జంగములు ప్లస్ వీరశైవ లింగాయతులు ఎవరైతే ఎంబీబీఎస్ ఎవరైతే ఎంబీబీఎస్ మెడిసిన్లో పీజీ వచ్చిన వాళ్ళకు కూడా, జంగములకు కూడా, గ్రూప్ వన్లో వచ్చిన వాళ్ళకు కూడా, వీళ్ళందరికీ కూడా ఈ యొక్క ప్రజెంట్ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ సార్ ఎవరిలో ఎవరినో కూడా వాళ్ళకు కూడా మేము సమాజం తరపున వాళ్ళకు గౌరవించాలనుకుంటున్నాము. ఈ యొక్క సమావేశానికి పిలువలేదనకుండా ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క మనము మినిమం ఒక ఐదు వేల మందితోటి మహాపాదయాత్ర నిర్వహిస్తామని అందరికీ కూడా పేరు పేరున విన్నవించుకుంటున్నాం.
వినోద్ కుమార్, ముద్దుగా లడ్డు అని పిలుస్తారు. నన్ను ఈరోజు సంగారెడ్డి వీరశైవ లింగాయత సమాజానికి నగర అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. నా ఎన్నికకు సహకరించిన జిల్లా అధ్య- అధ్యక్షులు నరసింహన్న గారికి మరియు జిల్లా బాడీకి, మాజీ అధ్యక్షుడు మధుశేఖర్ అన్నకి, చక్రీశ్వర్ అన్నకి, ఈ బీజేపీ శేఖర్కి మరియు అందరికీ, వీరశైవ లింగాయత్ బంధువులందరికీ, మహిళలకు, అక్కలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ స- సంగారెడ్డి సమాజం అభివృద్ధికై నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఈ గుడిలో వీరభద్రుని సాక్షిగా తెలియజేస్తున్నాను.